చూస్తున్నారు కదా, పూలు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ కంచెడి పూలతో మా గిరిజనులు కూర వండుకొని చాలా ఇష్టంగా తింటారు. Hi friends, welcome back to AP Tribal Area YouTube channel. Friends, ఈరోజు నేను మా కొండ ప్రాంతంలో దొరికే కంచెడి పూలు సేకరించడానికి వెళ్తున్నాను. ఈ కంచెడి పూలతో మా గిరిజనులు కూర వండుకొని చాలా ఇష్టంగా తింటారు. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కూర టేస్టీగానే కాకుండా రక్తాన్ని శుద్ధి చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకని రక్తహీనత ఉన్నవాళ్ళు ఎక్కువ తీసుకోవడం చాలా మంచిది. ఈ పూలు ఎలా ఉంటుందో, ఎక్కడ దొరుకుతుందో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you so much. Friends, కష్టపడి కొండ ఎక్కి మొత్తానికి చెట్టు దగ్గర రీచ్ అయ్యాను. ఇప్పుడు పైకి ఎక్కి పూలు ఎలా ఉంటుందో దగ్గర నుంచి చూపిస్తాను. కింద నుంచి కనిపిస్తుంది కానీ అంత క్లారిటీగా లేదు. ఫ్రెండ్స్, కష్టపడి చెట్టు అయితే ఎక్కేసాను. చూస్తున్నారు కదా, పూలు అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇవి తెలుపు లేత వంగరంగులో ఉంటుంది. ఈ పూలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి అండ్ మార్చి నెలలో పూస్తాయి. ఈ చెట్లు అడవి మెట్ట ప్రాంతంలో ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా చాలామంది ఇంటి పెరట్లో కూడా పెంచుకుంటూ ఉంటారు. కొండ కోణంలో ఆకుకూరలు, పళ్ళు ఫ్రీగానే దొరుకుతాయి, కానీ సేకరించడం మాత్రం చాలా కష్టం. పూలు చూసి చెట్టు ఎక్కేసాను, కానీ ఇక్కడ పూలు కొమ్మల చిట్ట చివరిలో ఉన్నాయి. ఇప్పుడు వీటిని తీయాలంటే ప్రాణంతో చెలగాటమే. ఎందుకంటే అనుకోకుండా కాలు చేతులు జారి కింద పడితే అంతే సంగతులు. సో ఎవరు ఇలాంటి సాహసాలు చేయొద్దు. ఇప్పుడు నేనైతే చేతికి అందినవి తీసి అందనివి ఒకటి రెండు కొమ్మలు పడేసి తీద్దామని డిసైడ్ అయ్యాను.
ఈ కంచెడి పూల కూర ఇప్పటి నుంచి కాదు, పూర్వకాలం అంటే తాతల ముత్తాతల కాలం నుంచి గిరిజన గూడెల్లో ఈ పూల కూరను తింటున్నారు. అదేవిధంగా ఈ కూర వండుకోవడానికి కాకుండా చాలామంది దివ్య ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. చివరికి నేనైతే తీయగలిగినంత తీసాను. ఇంకా తీయాల్సింది కానీ కొమ్మల చివర్లో ఉంది, అందుకని ఎక్కువ సాహసాలు చేయకూడదని ఇంత తీసాను. ఇంటికెళ్ళి పనికిరాని ముదిరిపోయినవి కొన్ని ఉంటే వేరు చేసి ఎలా వండి తింటామో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇంటికి తెచ్చాక ఇక్కడ చూపిస్తున్న విధంగా పనికిరాని ముదిరిపోయింది వేరు చేసి వండుకొని తింటాము. ఫ్రెష్గా తినొచ్చు, లేదంటే ఉడకబెట్టిన తర్వాత ఎండబెట్టి పరుగులుగా తయారు చేసి కూడా నిల్వ ఉంచుకుంటే కావలసినప్పుడల్లా తీసి కూర వండుకొని తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. కూర వండే విధానం ఎలా ఉంటుందో రేపటికి అప్లోడ్ చేస్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ వీడియో చూడాలంటే రేపటి దాకా వెయిట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరెన్నో గిరిజనులకు సంబంధించిన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.